తెలుగు భోజనం. అమృతం లాంటిది మరెక్కడైనా ఉందా అని దేవతలు ఒకసారి బ్రహ్మగారిని సందేహం అడిగితే, అమృతానికి ధీటైనది తెలుగు వాళ్ళు భోజనం ఒక్కటే అన్నారు బ్రహ్మగారు. తెలుగు వాళ్ళకి పులుసు కోసమని మామిడికాయను సృష్టిస్తే దానికి వాళ్ళు ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు ఊరబెట్టి అద్భుతంగా ఆవకాయ ఉత్పత్తి చేశారు. దానికి కొన్ని యుగాల వరకు సర్వాధికారాలు తెలుగు వాళ్ళవే. పూజ చేసుకుండరా అని కంద మొక్కను సృష్టిస్తే దానికి బచ్చలని కలిపి కందాబచ్చలి అనే అద్భుతమైన సంతర్పణ కూర చేశారు. ఇక వంకాయ అనే నల్లని పిల్లని సృష్టిస్తే దాన్ని కూరలకే మహారాణిని చేసి కారం, కొత్తిమీర కలిపి గుత్తి వంకాయ చేశారు. ఇక ఎవ్వరూ ముట్టుకోరు కదా అని గరుకుని జిగురుని కలిపి పనసని పుట్టించి ఇస్తే దాన్ని కూడా వదలలేదు ఈ భోజన రాజులు. దానికి మహావిందుల్లో పొట్టుని ఆవని కలిపి పనస పొట్టు కూరలా లాగించేస్తున్నారు. అలాగని చెప్పేసి పిచ్చి పిచ్చి ఆకులు సృష్టించి ఇస్తే దానికి గోంగూరని పేరు పెట్టి పచ్చళ్ళు పులుసులతో దైవలోకాల దాకా వాటి పరిమళాన్ని తాకేలా చేశారు. అంతేనా, బెండకాయని మిరపకాయలని బజ్జీలుగా, ఉల్లిపాయతో పకోడీగా, చామదుంపతో కూర, ములక్కాడలతో చారు పచ్చడి, ఒకటా రెండా ఎన్నెన్ని అదరవులు, ఉప్పు కారం పులుపుతో చేసే అద్భుతాలు, వంటలు రుచికరమైనవి. ఇలాంటి భోజనం జన్మధన్యం కాదాచారీ. ఇలా రుచులు చూడాలంటే ఎన్ని రకాలో తెలుసా? చూడండి మరి. పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి, కట్టు పొంగలి, తినగానే నోరంతా తీపిని చేసే బొబ్బట్లు, నోరూరించే బందరు లడ్డూలు, నేతి పూత రేకులు, సేమ్యా పాయసం, గారెలు, పూర్ణాలు, చక్కలు, చక్రాలు, అరిసెలు, తీయ తీయగా పాలకోవా, తీయగా తయారు మైసూర్ పాక్, కసుక్కుమనే కాకినాడ కాజాలు. ఇక కారం పదార్థాల గురించి చెప్పనే అక్కర్లేదు మొదలగునవి.
ఒక్కసారి ఆ యొక్క షడ్రుచుల రుచి చూశామా, అమోఘం, అద్భుతం. ఆ అమృతం వద్దని ఎక్కడ వీటన్నిటినీ ఉత్పత్తి చేస్తారో అని దేవేంద్రుడు భయపడుతున్నాడు. జై జయము తెలుగువాడా, జయము జయము.